హీరో రవితేజ ఎవరి సపోర్ట్ లేకుండా, ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం చిరంజీవి గారి లాంటి హీరోస్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి చిన్న చిన్న క్యారెక్టర్స్తో మొదలుపెట్టిన ఆయన కెరియర్ ఇప్పుడు ఎంతో కష్టపడి Tollywood one of the star హీరోగా ఎదిగారు. రవితేజకి రీసెంట్ టైమ్స్లో పెద్దగా సక్సెస్లు రావడం లేదనే చెప్పాలి. రీసెంట్గానే మిస్టర్ బచ్చన్ మూవీతో భారీ పరాజయాన్ని చవిచూసిన రవితేజకి సినిమా అంటే ఎంతో పిచ్చి, చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎన్నోసార్లు దెబ్బల్ని కూడా లెక్క చేయకుండా షూట్స్కి వస్తారని, దెబ్బ తగిలిన మరుసటి రోజే అసలు ఒక్కరోజైనా విశ్రాంతి అనేది లేకుండా పనిచేస్తూ ఉంటారని తన కో ఆర్టిస్టులు ఎన్నోసార్లు తెలియచేసి ఉంటారు.
అయితే
అయితే ప్రస్తుతం రవితేజ తన 75వ సినిమా షూటింగ్ పనుల్లో బిజీగా ఉన్నాడు. ఆయనకి కొద్ది రోజులకు ముందే ఈ షూట్లో గాయాలయ్యాయి. కానీ వాటిని అస్సలు పట్టించుకోకుండా రెస్ట్ అనేది తీసుకోకుండా ఉండడంతో ఆ గాయాలు ఇప్పుడు పెరిగి పెద్దయ్యాయి. ప్రస్తుతం రవితేజ యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నాడు. తీవ్ర గాయాలతో ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఓ ఫోటో బయటికి రాగానే ఫ్యాన్స్ అంతా ఆందోళన పడుతున్నారు. రవితేజ గారికి ఏమైంది, ఇలా ఉన్నారేంటి అంటూ. ప్రస్తుతం డాక్టర్స్ తనకి బాగా విశ్రాంతి తీసుకోవాలని చెప్పారట. ఆయన కుడి చేతికి సర్జరీ జరుగుతూ ఉంది. అయితే వంటి నిండా గాయాలతో అనేక ట్యూబులతో ఉన్న ఫోటో బయటికి రాగానే ఫ్యాన్స్ కంగారు పడతారనుకున్నారో ఏమో కానీ ప్రస్తుతం రవితేజ హాస్పిటల్లో ఉన్నమాట వాస్తవమే, కానీ ఇంత దెబ్బలతో అయితే ఆయన లేరు, క్షేమంగానే ఉన్నారు.
ప్రస్తుతం.
ఇది షూటింగ్లో ఫోటో అంటూ చెప్పుకొస్తున్నారు. కానీ కొందరు ఇది నిజమైన ఫోటోనే, రవితేజ త్వరగా కోలుకోవాలి, ఎప్పుడు ఎనర్జెటిక్గా చూసే రవితేజని మేము అస్సలు ఇలా చూడలేము అంటూ ఫ్యాన్స్ కంగారు పడుతూ గెట్ వెల్ సూన్ అని కామెంట్స్ చేస్తున్నారు.